Bye
ఎక్కడికి వెళ్తున్నాం? టెంపుల్కి వెళ్తున్నాం. medaram.
Medaram.
ఇగోరా రుద్రాంశ.
హలో ఫ్రెండ్స్, మేము సమ్మక్క జాతరకి వెళ్తున్నాం. medaram సమ్మక్క సారక్క మీరు.
హలో అందరికీ, welcome back to my channel. So మేమైతే 26th రోజు medaramకి వెళ్ళామన్నమాట. మాకు దర్శనం 27thకి అయింది. మేము యాక్చువల్గా ఇంట్లో నుంచి 9కి ఆ టైం వరకు స్టార్ట్ అవుదాం అనుకున్నాం. బట్ ఇంకా చాలా లేట్ అయిపోయింది. మేమైతే మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ నుంచి పిన్ని వాళ్ళు, మేము, మమ్మీ వాళ్ళు అందరం కలిసి అయితే ఇంకా స్టార్ట్ అయ్యాం. స్టార్ట్ అయ్యే వరకు 12:30 ఆ టైం అయిందనమాట. సో ఇంకా ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా రోడ్ మీదకి ఎక్కగానే ఎన్ని వెహికల్స్ కనిపిస్తున్నాయంటే మస్తు అనిపించింది. యాక్చువల్గా కొన్ని డేస్ ముందు నేను ఒక రీల్ ఫన్నీగా క్రియేట్ చేసినుండే. ఎట్లా అంటే ట్రాక్టర్లో అందరం కలిసి అన్ని సామాన్లు పెట్టుకొని వెళ్తున్నట్టు. అది ఎందుకు చేసినా అంటే ఎప్పుడు వెళ్ళలేదన్నమాట medaramకి. సో ఈసారైనా వెళ్తామో లేదో అన్నట్టు, ఇంకా అట్లనన్నా సంతృప్తి పడదాం అన్నట్టు అట్లా క్రియేట్ చేసినుండే. బట్ ఇంకా రోడ్డు మీదకి ఎక్కి ఇట్లా చూడంగానే వీళ్ళందరూ నిజంగా అట్లనే వెళ్తున్నారు. అన్ని సామాన్లు పెట్టుకొని, చైర్లు, మంచాలు, వంట వండుకోవడానికి బాసాన్లు, ఇంకా అన్ని మేకలు, కోళ్ళు, కట్టెలు. అసలు నేను ఫన్నీగా క్రియేట్ చేసిన రీల్ వీళ్ళు రియల్గా ఇట్లా వెళ్తారని చెప్పి అస్సలు అనుకోలేదు. ఈ మినీ ట్రక్స్, ట్రాక్టర్స్, లారీలు, ఇంకా ఆటోలు ఎంత మంచిగా వెళ్తున్నారో వాళ్ళైతే అన్నీ పెట్టుకొని మస్తు అనిపించింది. మాకు కూడా అట్లా వెళ్తే బాగుండు అనిపించింది. ఇంకా మేమైతే మొత్తం డిస్కషన్ అదే, చూడు వీళ్ళు ఏమేమి పెట్టుకొని వెళ్తున్నారో, వాళ్ళు ఏమేమి పెట్టుకొని వెళ్తున్నారో, ఎంత మంచిగా వెళ్తున్నారు, మొత్తం ఇదే డిస్కస్ చేసుకుంటూ వెళ్తున్నాం మేమైతే. ఇంకా మనం దగ్గరికి వెళ్తున్న కొద్దీ పోలీస్ వాళ్ళు రోడ్ డైవర్షన్లు అయితే చేస్తున్నారనమాట. కొంతమంది స్పెషల్ పర్సన్స్, VVIP వాళ్ళకు ఉంటారు కదా, వాళ్ళకే కొన్ని రోడ్స్కి అలౌ చేస్తున్నారనమాట. మనకు మాత్రం ఇట్లా డైవర్ట్ చేసి వేరే రూట్లోంచి పంపిస్తున్నారు. ఇంకా మేము కొంచెం ఒక ప్లేస్లో నియర్ వెళ్ళిన తర్వాత ఒక దగ్గర ఆగి అయితే మేము ఇట్లా కోకోనట్స్, బంగారం ఇవైతే తీసుకుంటున్నాం అన్నమాట. ఇంకా మేము అట్లా medaram రీచ్ అయ్యేసరికి ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయిందనమాట అసలైన స్టోరీ. ఈడ అస్సలు లోపలికి ఎలౌ చేయరు, టెంపుల్ దగ్గర దాకా వెళ్ళనియరు. మేము ఇంకా రికమెండేషన్ ఉండే మాకు, బాబాయ్ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడిపిస్తే మా కార్ నెంబర్స్ వాళ్ళు నోట్ చేసుకొని వాకీ టాకీలో చెప్తే అట్లా నోట్ చేసుకొని మా కార్ని అయితే లోపలికి అలౌ చేసినారనమాట.
ఇంకా లోపలికి వెళ్ళినామంటే బయటకు వచ్చుడు పెద్ద టాస్క్, మళ్ళీ బయటకు వస్తే మళ్ళీ లోపలికి వెళ్ళలేము. సో అట్లా ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయి టెంపుల్ నియర్ దాకా వెళ్ళిపోయినాము. ఇంకా అక్కడ స్టార్ట్ అయింది అసలైన వేట మాకు రూమ్స్ కోసం. ఇంకా చూస్తున్నాం, చాలా కాల్స్ చేసి అందరికీ ఏవి బాగుంటాయి అన్నీ కనుక్కున్న తర్వాత ఒకటి అనుకొని వెళ్ళినాం. యాక్చువల్గా వేరేవి బుక్ చేసుకుందామని వెళ్ళినాం, పక్కన ఇది ఉండే, బట్ ఇంక ఇది మాట్లాడేసి ఇది తీసేసుకున్నాం. మస్తు లగ్జరియస్గా ఉండే. అసలు medaramలో ఇలాంటి రూమ్స్ దొరకడం అంటే అదృష్టం చేసుకోవాలి. జస్ట్ చూడండి, టెంపుల్కి 100 మీటర్స్ దూరంలోనే బై వాక్ వెళ్ళిపోవచ్చు అనమాట. మంచిగా టెంపుల్ కనబడుతుంది మా రూమ్స్ పక్కన నుంచి.
మా రూమ్కి టెంపుల్ ఎంత నియరో చూడండి, జస్ట్ 100 మీటర్స్ బై వాక్ నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు మార్నింగ్. హలో, మేము తీసుకున్న medaramలో రూమ్స్, అక్కడే టెంపుల్ ఉంది చాలా నియర్లో. మా హౌస్ టూర్ చూపిస్తా ఉంటుంది. Side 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 hall, ఇటు బాల్కనీ, కార్లు కనబడుతున్నాయి ఏంటి మనకి. బెడ్రూమ్ చూపిస్తా. వాష్రూమ్స్ నీట్గా ఉన్నాయి అండ్ బెడ్రూమ్ ఇక్కడ నుంచి కూడా బాల్కనీలోకి వెళ్ళొచ్చు. medaramలో ఇంత మంచి రూమ్ దొరకడం చాలా అదృష్టం గైస్.
మా చెల్లి నేనైతే ఇంకా వెళ్ళగానే అట్లా ఒక చిన్న హోమ్ టూర్ లాగా ఫన్నీగా క్రియేట్ చేసినాం అనమాట. ఇంకా మార్నింగ్ లేసేసరికి ఇది వ్యూ అనమాట మా బాల్కనీలో నుంచి, మా స్టే నుంచి మస్తు అనిపించింది.
గుడి ఆడనే ఉంది కానీ కనిపిస్తలేదు స్నోలో.
ఇంకా మేము డాడీ వాళ్ళు, డాడీ యశు, మా బాబాయ్ వాళ్ళు అందరూ కలిసి జంపన్న వాగు దగ్గరికి వెళ్ళేసి స్నానం అయితే చేసేసి వచ్చారు. మేము మాత్రం రూమ్లోనే రెడీ అయిపోయాము. నేను యాక్చువల్గా 26th మేము వెళ్ళాం కదా, అదే రోజు దర్శనం చేసుకుంటామేమో అనుకునుండే. కాకపోతే ఆ రోజు మాకు లేట్ అవ్వడం వల్ల దర్శనం మేము నెక్స్ట్ డే చేసుకున్నాము 27th. ఇంకెళ్ళి మార్నింగ్ లేచి ఇట్లా మేము అన్నీ సర్దుకున్నాం అనమాట. బంగారము, కోకోనట్స్ ఇవన్నీ ఇట్లా మంచిగా నీట్గా పెట్టుకొని ఇంకా టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. యాక్చువల్గా ఇక్కడ మ్యాక్సిమం అందరూ కొంచెం దూరంలోనే ఉంటారనమాట. లోపలికి పోలీస్ వాళ్ళు అలౌ చేయట్లేరు మన వెహికల్స్ని, కార్స్ని, అట్లా ఫోర్ వీలర్స్ని అయితే అస్సలు అలౌ చేయట్లేరు. రికమెండేషన్ ఉండడం వల్ల మేము టెంపుల్ నియర్ దాకా వచ్చాము. సో ఇంకా ఇట్లా దొరకడం అదృష్టం అనమాట. టెంపుల్కి పక్కన బై వాక్ నడుచుకుంటూ వెళ్ళడము అట్లా. యాక్చువల్గా అయితే చాలా దూరంలోనే ఆపేస్తారు.
ఇంకా అందరూ అక్కడ దూరంలోనే వాళ్ళ వెహికల్స్కి అటాచ్ చేసి ఇట్లా ఏమంటారు గుడారాలు వేసుకొని అట్లుంటున్నారనమాట. అట్లా కూడా మంచిగా అనిపించింది. బట్ వాష్రూమ్స్ అవి అంతా మంచిగా అనిపించలేదు, నీట్గా లేవు, అట్లా అంత కంఫర్ట్గా ఉండవు కదా ఎంత అయినా. అదొక్కటే మాకు కొంచెం మంచిగా అనిపించలేదు. సో అందుకని చెప్పేసి రూమ్స్ తీసుకున్నాం అనమాట. సో పడుకోవడానికి వండుకోవడానికి అదంతా ఏం ప్రాబ్లం కాదు, ఉండొచ్చు ఒక్క నైట్. బట్ వాష్రూమ్స్ అంతా బురద బురద అట్లా అనిపించింది అనమాట. సో అందుకని చెప్పేసి రూమ్స్ అయితే తీసుకున్నాము. ఇంకొకటి మెయిన్ మ్యాటర్ ఏంటంటే చాలామంది అనుకుంటుండొచ్చు, నేను షార్ట్ కూడా పెట్టినుండే కదా, ఈ పిల్లేంటి ఈ డ్రెస్ వేసుకొని వెళ్ళింది అని చెప్పేసి అనుకుంటుండొచ్చు. నేను చెప్పాను కదా మేము 26thకే దర్శనం చేసుకుంటామేమో అనుకొని నేను ఆ రోజే డ్రెస్ వేసుకుని ఉండే. ఇంకా 27thకి మేము లక్నవరం వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. వెళ్ళిన రోజు దర్శనం అయిపోతుంది, ఇంకా నెక్స్ట్ డే అక్కడ నుంచి లక్నవరం వెళ్దాము అనుకున్నాం. సో అక్కడ పిక్స్ అట్లా దిగితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈ డ్రెస్ తెచ్చుకుని ఉండే. కాకపోతే సీన్ రివర్స్ అయిపోయింది. వెళ్ళిన రోజు మాకు ఇంకా నైట్ అయిపోయింది కదా, దర్శనం చేసుకోలేదు. నెక్స్ట్ డే ఇంకా మేము ఇట్లా వెళ్ళినాం కదా. సో ఇంకా నా దగ్గర వేరే ఆప్షన్ లేదు, ఆ ఒక్క డ్రెస్సే ఉండే. సో నేను అందుకే అది వేసుకుని ఉండే, అంతేగాని తప్పుగా అయితే ఏం అర్థం చేసుకోకండి. ఇంకా మేము VIP దర్శనంలో నుంచి లోపలికి అయితే వచ్చాము. ఎంట్రీ ఇట్లా అయిన తర్వాత చూడండి అక్కడ దొంగలు ఉన్న జాగ్రత్త అని ఎంత మెంబర్స్ని పెట్టారో ఫ్లెక్సీలో. ఇంకా పబ్లిక్ అయితే 26th 27th రోజు కొంచెం తక్కువనే ఉన్నారు, మరీ అంత ఘోరంగా అయితే ఏం లేరు తోసుకోవడం. మేమైతే ఇంకా బంగారం ఇట్లా వేస్తారు కదా, నెత్తిలకు తగులుతాయేమో, చిన్నపిల్లలు ఉన్నారు ఎట్లా అని చాలా టెన్షన్ పడినుండే. బట్ అక్కడ ఏం లేకుండే 27thకి మేము వెళ్ళిన టైంకి అయితే మంచిగా ఫ్రీగానే ఉండే అనమాట. సో ఇంకా బయట నుంచో మొక్కొని వెళ్ళిపోమని చెప్పారు, లోపలికైతే వెళ్ళనీయలేరు. బట్ మా బాబాయ్ వెళ్ళి ఇంకా మాట్లాడి మమ్మల్ని అయితే లోపలికి అయితే తీసుకొని వెళ్ళాడు. మస్తు అనిపించింది. మేము ఇంకా బయట నుంచే మొక్కొని దూరం నుంచే చూసి వెళ్ళిపోవాలేమో అని కొంచెం డిసప్పాయింట్ అయినుండే. బట్ మా బాబాయ్ అయితే మాట్లాడి మమ్మల్ని లోపల తీసుకెళ్ళి వెళ్ళిన్నాడు. అసలు అమ్మవారి గద్దెలు ఇట్లా పట్టుకొని మొక్కుతుంటే ఎట్లా ఆ ఫీలింగ్ చెప్పలేమన్నమాట. అసలు బాడీ మొత్తం వైబ్రేట్ అయ్యి లోపల నుంచి ఎమోషన్ వచ్చేస్తుండే. అంటే అసలు ఆ ఫీలింగ్ చెప్పలేము, అది మనం టచ్ చేసి మొక్కుతుంటేనే అర్థమవుతుంది. ఇప్పటికీ కూడా పోయి వచ్చేసినామా ఇంటికి, మొత్తం బ్రెయిన్ అంతా ఆడనే తిరుగుతుందన్నమాట.
ఇంకొక రోజు ఉంటే బాగుండు అట్లా ఆ వైబ్లోనే ఉన్నాం మేము. అవే వీడియోస్ చూస్తున్నాము, అసలు ఇంకా అలా నుంచి బయటకు రాలేకపోతున్నాం. అంత మంచి మెమోరీస్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ సమ్మక్క గద్దె అండ్ నెక్స్ట్ సారక్క గద్దె, తర్వాత గోవిందరాజు గద్దె, ఇంకా పగిడిద్దరాజు గద్దె, ఇట్లా లైన్గా ఆర్డర్లో వస్తాయన్నమాట. సో మేమైతే అన్ని దగ్గరికి వెళ్ళి మంచిగా టచ్ చేసి మంచిగా మొక్కున్నాము పీస్ఫుల్గా. సరే ఇంకా మొత్తం దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా బయటికైతే వచ్చేసాము. మా బాబాయ్ అక్కడ డ్యాన్స్ చేస్తున్నాడు హ్యాపీనెస్తోని. ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాము అట్లనే నడుచుకుంటూ. ఇంకా మా రూమ్ దగ్గరికి వెళ్ళగానే మా వాళ్ళు అయితే ఫస్ట్ వెళ్ళి కోళ్ళు కోసుకొని వచ్చారనమాట. యశు డాడీ బాబాయ్ వీళ్ళు కోళ్ళు కోసుకొని వచ్చి ఇంకా వెంటనే వంట అయితే స్టార్ట్ చేసేసారు.
కోడిలు ఏడనైనా కోయొచ్చా లేకపోతే దేవత దగ్గర ముంగట పోయాను సరా?
మేమైతే ఫస్ట్ టైం కదా రావడము, అందుకని చెప్పేసి కోళ్ళే కోసామన్నమాట.
బాగుంటుంది.
మేము మొక్కుంది జరిగితే ఒకవేళ నెక్స్ట్ టైం ఇంకా మంచిగా చేస్తామన్నమాట మేక అట్లా.
మంచిగా పచ్చిమిర్చి కాల్చి ఉప్పు పెట్టి మంచిగా విసిరితే ఆహా, ఇందులో కొంచెం కొత్తిమీర పుదీనా మంచిగా చేతిలో వేసుకొని.
మా బాబాయ్ అట్లా పచ్చిమిరపకాయలు కాల్చి పచ్చి పులుసు అయితే చేశారనమాట. చాలా టేస్టీగా ఉండే. సో అది రికార్డ్ చేస్తుంటేనే నా ఫోన్లో స్పేస్ ఫుల్ అయిపోయింది. ఇంకా నేను అది అక్కడికి ఆపేసి కొంచెం స్పేస్ క్రియేట్ చేసుకున్నాను అనమాట, వేరేవన్నీ పాతవి డిలీట్ చేసుకొని. ఇంకా మా వాళ్ళు అక్కడ వంట ప్రిపేర్ చేస్తున్నారు. మాకు ఆడేం పని లేదు, మా ఇంట్లో చాలామంది చెఫ్లు ఉన్నారు. డాడీ, పిన్ని, బాబాయ్ వాళ్ళందరూ బాగానే వండుతారు. ఇంకా మనం ఆడ నిల్చొని చేసేది ఏం లేదని చెప్పేసి పైకి అయితే వచ్చేసినాం. ఇట్లా కొంతసేపు రెస్ట్ తీసుకుందామని వచ్చేసరికి ఇగో వీళ్ళు లొల్లి ఈడ, మా తమ్ముడు ఈ పోరలు ఒకటే లొల్లి పెట్టుకుంటున్నారు, ఫైటింగ్ చేసుకుంటున్నారు కామెడీగా. ఇంకా వీళ్ళతో ఇంకా ఇట్లా కొంచెం సేపు టైం పాస్ అయితే చేసినుండే.
ఈడోడు వచ్చిండు మధ్యలో మళ్ళీ. ఏ అమ్మ ఇదేంద్రా నాయన.
హలో ఫ్రెండ్స్, మేము జాతరకి వచ్చినాము, సమ్మక్క జాతరకి. ఇప్పుడు మేము ఎగ్జిబిషన్కి వెళ్తున్నాం. అక్కడ ఉంది. Let's go! Let's go! Let's go the exhibition.
ఇంకా మేము ఫుడ్ అయిన తర్వాత Food తినేసి కొంచెం సేపు ముచ్చట్లు పెట్టుకొని ఇంకా పోయి రైడ్స్ ఏమన్నా చేద్దాము జాతరలో అని చెప్పేసి ప్లాన్ ఉండే.
Let's go.
ఇంకా ఈవినింగ్ వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా ఈవినింగ్ 7, 7:30కి మేమైతే జాతరకి స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఏమైనా రైడ్స్ చేద్దాము, పిల్లలు కూడా ఉన్నారు కదా ఎంజాయ్ చేస్తారు అన్నట్టు ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. మా పిన్ని, మా తమ్ముళ్ళు, నేను, యశు, మా పిల్లలు కలిసి అయితే వెళ్ళాము. ఇంకా మిగతా వాళ్ళు రూమ్లోనే ఉన్నారు, ఎందుకంటే ఇంకా మేము రూమ్ వెకేట్ చేయాలి, స్టార్ట్ అయ్యాలన్నమాట. ఈవినింగే ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అనుకున్నాము.
నైటే. సో వాళ్ళు అన్నీ సదురుతున్నారు అనమాట, సామాన్లు ఇంకా అన్ని బ్యాగ్స్ అన్నీ. మేమైతే ఇంకా వాళ్ళ సదిరే లోపల మేము కొంచెం సేపు ఇక్కడ టైంపాస్ చేద్దామని చెప్పేసి వచ్చినాం. ఫస్ట్ ఇదేం రైడో దీని పేరు అయితే నాకు తెలియదు. వామ్మో, ఫస్ట్ టైం ఎక్కుతున్నా, హారిబుల్గా ఉండే. అంటే నేను ఒక్కదాన్ని ఎక్కితే నాకు ఏమంత అనిపించకపోతుండే. మా పిల్లల్ని కూడా పెట్టుకొని ఎక్కడం వల్ల మా చిన్న బాబు మస్తు భయపడ్డాడు. వాడు ఏడుస్తుంటే ఇంకా నాకు కూడా భయమైందనమాట. సో అనవసరంగా ఎక్కిపించినాం అన్నట్టు అనిపించింది. యాక్చువల్గా మేము దిగేదానికంటే ముందు చిన్న పిల్లల్ని ఎత్తుకొని వేరే వాళ్ళు ఎక్కారనమాట. నేను అది చూసే ఏమంత డేంజర్గా ఉండదేమో అని చెప్పేసి మా బాబుని పట్టుకొని వెళ్ళినుండే, మా పిల్లల్ని పట్టుకొని. బట్ చాలా భయపడ్డాడు మా చిన్నోడు. మా పెద్దోడు అయితే ఏం భయపడలేడు. అనవసరంగా వచ్చిన ఎక్కినాం దీన్ని అని చెప్పేసి అయితే అనిపించింది. ఇంకా జన్మలు ఎక్క దీన్ని అయితే. యాక్చువల్గా నాకు వీటన్నిటిలో నా ఫేవరెట్ ఏది అంటే బ్రేక్ డ్యాన్స్. ఎక్కడ కనిపించినా ఏ ఎగ్జిబిషన్కి వెళ్ళినా పక్కా అది మాత్రం ఎక్కుతా. జాయింట్ వీల్ అప్పట్లో భయం అయ్యేది కాదు, కానీ ఇప్పుడు దాన్ని చూస్తేనే కళ్ళు తిరుగుతున్నాయి. వామ్మో అసలు ఇంకా ఎక్కొద్దని చెప్పేసి ఫిక్స్ అయిపోయినుండే. మ్యారేజ్ అవ్వక ముందుకు అంత భయం అవ్వకపోతుండే జాయింట్ వీల్ చూస్తే, బట్ ఇప్పుడు మాత్రం భయం అవుతుంది దాన్ని చూస్తుంటే కూడా. ఇంకా ఇది అయిపోయిన తర్వాత మా బాబు చాలా ఏడ్చాడు. ఇంకా వాడిని కొంచెం డైవర్ట్ చేద్దాం అన్నట్టు ఇదైతే ఎక్కిపించినుండే. ఇది నార్మల్గా హ్యాండ్తోని మూవ్ చేసేదే. వీళ్ళు పార్క్లో కూడా ఇలాంటివి వాడతారనమాట, స్పీడ్గా తిరుగుతారు, ఏం భయపడరు అనమాట. సో ఇది ఎక్కించినాం, కొంచెం మైండ్ డైవర్ట్ అవుతుంది వాడిది అన్నట్టు. అది అనుకున్నట్టే అయింది, కొంచెం ఎంజాయ్ చేసినాడు దీంట్లో అయితే మా బాబు. ఇంకా ఇది అయిపోయినాక మేము బ్రేక్ డ్యాన్స్ కూడా ఎక్కినుండే. ఇంకా మా చిన్నోడిని అయితే ఇందులోకి తీసుకురాలేదు, ఎందుకంటే వాడు ఆల్రెడీ ఆ ఫస్ట్ రైడ్లో ఫుల్ భయపడ్డాడు, మళ్ళీ ఎందుకని చెప్పేసి తీసుకురాలేదు. మా పెద్దోడు మాత్రం అస్సలు భయపడతలేడు, నేను వస్తా నేను వస్తా అని చెప్పేసి వచ్చి ఎక్కి కూర్చున్నాడు. వాడైతే అసలుకే భయపడతలేడు. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలాంటి రైడ్స్ ఏమన్నా మనం చేస్తాం కదా, ఒక చిన్న హింట్, ఎప్పుడైనా మనకి భయం అవుతున్నట్టు అట్లా అనిపించింది అనుకోండి, గట్టిగా అరవండి, గట్టిగా అంటే గట్టిగా అరవండి, భయం కొంచెం వెళ్ళిపోతుంది అనమాట. అట్లనే బిగుసుకుపోయి భయపడుకుంటా అట్లనే కూర్చున్నామంటే అది ఇంకెక్కువ భయం అవుతుంది అనమాట. ఒర్రడం వల్ల ఆ భయం కొంచెం పోతుంది. సో అందుకని చెప్పేసి ఎప్పుడైనా నాకు భయం వేసినట్టు అనిపిస్తే నేను గట్టిగా అరుస్తాను అనమాట, నాకు ఇంకా ఆ భయం పోతుంది. బ్రేక్ డ్యాన్స్ అయితే నేను ఫుల్ ఎంజాయ్ చేస్తాను, ఎందుకంటే పిచ్చి నాకు బ్రేక్ డ్యాన్స్ అంటే మస్తు ఉంటుంది. బ్రేక్ డ్యాన్స్ నా ఫేవరెట్, అందుకే వెళ్ళినప్పుడల్లా పక్కా ఎక్కుతా బ్రేక్ డ్యాన్స్. ఏవి ఎక్కినా ఎక్కకపోయినా ఇది మాత్రం పక్కా ఉంటుంది నా లిస్ట్లో.
బాగైందా? ఫోన్ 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 వాడేసావు.
ఇంకా మా వాళ్ళు అయితే కాల్ చేసినారనమాట, మేమంతా సదిరేసినాం రండి ఇంకా స్టార్ట్ అవ్వాలి అన్నట్టు, లేట్ అవుతుంది అని చెప్పేసి. ఇంకా మేము ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకొని తినేసి ఇంకా రూమ్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట.
కళ్ళు తిరుగుతున్నాయి.
ఈ జాతర మొత్తంలో ఏం ప్రాబ్లమ్స్ ఏం లేకుండా పోలీస్ వాళ్ళు అయితే అడుగడుగునున్నారు. ఒక గ్రూప్ ఆఫ్ 20 మెంబర్స్ ఉన్న దగ్గర అందులో మనకి ఇద్దరు ముగ్గురన్నా పోలీస్ వాళ్ళు కనబడతారు, అంత టైట్ సెక్యూరిటీ ఉండే.
మాంగళ్య
షాపింగ్ మాల్ వాళ్ళు ఎట్లా అంటే బ్యాగ్స్ కూడా ఇస్తున్నారనమాట, కవర్స్, అందులో ఒక వాటర్ బాటిల్ చిన్నది, బెల్లం, బంగారం, ఇంకా ఒక కూపన్ కోడ్ అట్లా పెట్టేసి ఇస్తున్నారు. అండ్ ఇంకా ఇట్లా డ్రోన్తో కూడా అడ్వర్టైజ్మెంట్ బాగా చేసుకుంటున్నారు అనమాట. ఎక్కువ కనిపించింది అనమాట మాంగళ్య యాడ్స్ అడ్వర్టైజ్మెంట్ అక్కడ.
ఏ రెండు
ఇంకా మేము వెళ్ళేసరికి వాళ్ళు రెడీగా ఉన్నారనమాట, మేము ఎప్పుడు రూమ్ వెకేట్ చేద్దామా క్లీన్ చేద్దామా అన్నట్టు. ఇంకా మేమైతే మా బ్యాగ్స్ లగేజ్ అంతా సదురుకొని రిటర్న్ అయితే స్టార్ట్ అవుతున్నాము. నేను ఈ హోటల్ గురించి చెప్పాలంటే ఇందులో మ్యాక్సిమం అంతా పెద్ద పెద్ద వాళ్ళే స్టే చేస్తున్నారనమాట. ఇంకా చాలా వివిఐపి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కాన్వే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఇక్కడే స్టే చేస్తున్నారనమాట.
వెనకాల జరుగుతుంది.
సో ఇందాక కనిపించారు కదా బౌన్సర్ వాళ్ళు, చూసారు కదా, ఇక్కడ వాళ్ళ కోసం ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారనమాట.
చల్లగా గాలి.
కింద అంతా హడావిడి వాళ్ళదే ఉండే.
ఏ మాషి
ఇంకా ఈ డ్రోన్ అన్న ఆల్రెడీ ఫ్లై చేసినుండే, మళ్ళీ దించేసినాడు, పోలీస్ వాళ్ళు దించేయమన్నారంట. కానీ మళ్ళీ ఇంకా సీతక్క వాళ్ళతో మాట్లాడిపించి మళ్ళీ ఫ్లై చేస్తున్నాడు అనమాట. సో మేమున్న స్టేలో నుంచే దీన్ని అయితే లేపుతున్నాడు డ్రోన్ని. ఇది చాలా పెద్ద డ్రోన్, హెవీ వెయిట్ పెట్టి లేపాలి కదా. సో ఇంకా అందరం ఎగ్జైటెడ్గా కొంచెం సేపు నిల్చొని అయితే చూసాము అక్కడ. సీతక్క అయితే మొత్తం అరేంజ్మెంట్స్ అన్ని చూసుకుంటూ అక్కడక్కడే తిరుగుతుందన్నమాట. మాకు కూడా కనిపించినుండే అనమాట.
ఇదే మేమున్న
అశ్విని గ్రాండ్ చాలా నియర్ అండ్ చాలా నీట్గా కూడా ఉండే అనమాట. మాకైతే లక్కీలీ దొరికిందని చెప్పాలి. టెంపుల్ పక్కనే అసలు మంచిగా అనిపించింది అనమాట. మనీ పోయినా కూడా కొంచెం ప్రశాంతంగా అనిపించింది. అసలు మేము అన్ప్లాన్డ్ అనమాట, అస్సలు అనుకోలేదు medaram వెళ్ళాలి వెళ్తామని చెప్పేసి. సడన్గా అనుకున్నాం, సడన్గా వచ్చేసాం. బట్ వచ్చిన తర్వాత మాత్రం ఆ ఫీలింగ్ నెక్స్ట్ లెవెల్ ఉండే. బ్రెయిన్లో నుంచి పోవట్లే అనమాట. జస్ట్ 2 డేస్ ఇట్లా వెళ్ళి ఇట్లా వచ్చేసినాం, ఇంకొక 1-2 డేస్ ఉంటే బాగుండు అట్లా అనిపించింది అనమాట. అదే వైబ్లు ఉన్నాం మేము. వచ్చినాక కూడా మొత్తం అవే వీడియోస్ చూస్తున్నాము. అసలు బ్రెయిన్లో నుంచి పోవట్లే అనమాట ఆ ఫీలింగ్. ఇంకా మేము వెళ్ళే రోజు బస్సెస్ తక్కువగా అనిపించినుండే 26కి, బట్ 27కి నైట్ చూడండి ఎన్ని బస్సెస్ వెళ్తున్నాయో, అన్నీ ఫుల్లే ఉన్నాయి. ఎందుకంటే 28కి అసలైన జాతర స్టార్ట్ కదా, అమ్మవార్లని తీసుకొస్తారు. సో ఇంకా అందుకే 27th night అయితే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఇంకా మేము అన్ప్లాన్డ్గా వెళ్ళినా కూడా చాలా మంచిగా వెళ్ళినాము, చాలా మెమోరీస్తోనైతే రిటర్న్ వచ్చినాము. చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇది వీడియో నచ్చినట్లయితే పక్కా లైక్ చేయండి. Thank you for watching. Bye bye.